హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మంచి బిజినెస్ ఐడియా అండి. ఎవరైనా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు ఈ వీడియోని అయితే మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి. ఓకే, ఇక బిజినెస్ సారీ ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, అక్కడ వాటర్ జల్లే అబ్బాయి ఆ బండిని తీసుకొస్తున్నాడు కదా, ఆ అబ్బాయి పేరు పనేంద్ర అండి. తనది నాది చిన్నప్పటి నుంచి ఆ ఊరండి, మేము ఉండే ఊర్లోనే. అయితే ఆ ఊర్లో ఆ అబ్బాయి నన్ను చిన్నప్పటి నుంచి అక్క అక్క అని పిలిచేవాడు. మంచి ఫ్రెండ్స్గా కూడా ఉండేవాళ్ళమండి. తను నాకు ఎప్పుడూ చెప్పేవాడు, అక్క సాయంత్రం పూట ఇలా చక్కగా స్నాక్స్ పెట్టుకుని చిన్నగా తక్కువగాను చిన్న వ్యాపారం పెట్టుకో అక్క, చాలా బాగుంటుంది, మన ఊర్లో అలాంటిది ఏం లేదు కదా అని అనేవాడు. నేను అనేదాన్ని, ఎవరు కొంటారా మన ఊర్లోని, ఎవరు తింటారు ఈ స్నాక్స్ గట్టా, బయటకు వెళ్ళి ఇంట్లో చేసేసుకుంటున్నారు కదా అని అనేదాన్ని. ఇంకా అలా చెప్తూనే ఉండేవాడు. నేను ఎక్కువ పట్టించుకోలేదు, ఎందుకు చెప్పకపోవడం అండి, తను అలా చెప్తాడు, ఎవరు తింటారు ఎవరు లే అనుకునేదాన్ని. అయితే ఎవరు పెట్టట్లేదు, నేనే పెడితే బాగుండు అనుకున్నాడు ఏంటో అబ్బాయి. ఒకరోజు తక్కువ క్వాలిటీలోనండి, అంటే కొంచెం కొంచెం కానీ ఒక ఐదు వందలు పెట్టుబడితోని బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీలు, పకోడీ ఇలా వేసి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకుని స్టేటస్ పెట్టాడు. ఎందుకు స్టేటస్ పెట్టాడంటే వాళ్ళ ఇల్లు ఇలా లో బయటికి ఓపెన్ ప్లేస్లో ఉండదండి, లోపలికి సందులా ఉంటుంది, వీధి ఆ వీధిలో ఉంటుంది, అందుకు మనకి కనిపించదు కదా, అలా స్టేటస్ పెట్టాడు. అలా పెడితే ఏమైందంటే ఒకరోజు వెళ్ళి కొనుక్కుని తిన్నారు. ఆ టేస్ట్ అయితే చాలా బాగుండడంతో ఇంకా ప్రతిరోజు క్వా క్వాంటిటీ పెంచుకుంటానే వచ్చాడు. అలా పెంచుకుంటా రావడం వల్ల తన బిజినెస్ ఎలా ఉంది ఏంటనేది ఇప్పుడు తన మాటల్లోనే విందామండి, నేను చెప్తే బాగోదు కదా. అలాగే ఇప్పుడు సెంటర్లో ఆ బండి కూడా ఎవరిచ్చారు ఏంటి అనేది తన స్వయంగా తన నోటితో చెప్తున్నాడు, అన్నీ విందామండి. అయితే మీరు కనుక నేను <clears throat> ఇది ఎవ్వరు కూడా సిగ్గుపడి ఎవరు అంటే మంచిగా ఆలోచించండి, సిగ్గుపడడం వల్ల మనకి ఎవరు హెల్ప్ ఉండదు. ఓకే, నేను వద్దనుకున్నాను, కానీ ఈరోజు తను పెట్టుకుని మంచి స్థితిలో ఉన్నాడు. బిజినెస్ అయితే చాలా మంచిగా రన్ అవుతుందండి. ఐదు వందలు పెట్టుబడి నుంచి రోజుకి ఇప్పుడు వెయ్యి రూపాయలు సంపాదించే స్టేజ్కి అయితే వచ్చాడు. నేను ప్రామిస్గా చెప్తున్నానండి, ఈ బిజినెస్ అయితే చాలా చాలా మంచి బిజినెస్ అనే చెప్తున్నాను. మీరు సిగ్గుపడి ఎవరో ఏదో అనుకుంటారని మాత్రము ఈ ఇంత మంచి బిజినెస్ని అయితే వదులుకోవద్దు. కావాలంటే తన మాటల్లో విందాము. ఓకే ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయొద్దు.
హాయ్ పని చూసారు కదా, ఖాళీ ఉండదు, కానీ నేనే రిక్వెస్ట్ చేసి అడుగుతూ ఉన్నాను.
కట్టలండి.
పని, నీకు ఈ బజ్జీల బండి పెట్టాలని ఎలా ఆలోచన వచ్చింది?
ఫస్ట్ అక్క చెప్పాను, అక్క చెప్తే
అక్కంటే ఎవరో నేనేనండి.
కీర్తన కీర్తన దేవుడు ఏదో కొద్దిగా ఎడకారంగా ఉన్నట్టు పదే అనుకున్నది.
నువ్వెలా పెట్టాలని అనుకున్నావు?
అలా సెంటర్లో అక్కడ లేదు కదా, పెడదాం, అందరూ మనోళ్ళే కొనుక్కుంటారు కదా, అయ్యాను బాగుంటాయి స్నాక్స్ బాగుంటాయి కదా అని, Evening snacks ఎక్కడా లేవు కదా, కొన్నాం కదా అని పెట్టాను. పెట్టిన తర్వాత జాగా క్లిక్ అయింది, నీట్గా శుభ్రంగా బాగా ఇబ్బంది లేకుండా హాయిగా బాగుంది.
ఆంటీ గారు ఇక్కడ ఎలాగ ఎలా ఉంటాయండి ఇక్కడ మనకి బజ్జీలు అవి కూడా మనకి ఎలా అనిపిస్తుంది? మీకు టేస్ట్ క్వాలిటీ అంతా బాగుందా?
అంతా బాగుంది. రెండోది మన డబ్బులు తగినట్టుగానే మన పది రూపాయలకి తగిన కంటనే వాళ్ళకి పాపం లాభాలు తక్కువ వస్తాయని అనుకుంటున్నాను నేను.
ఆ. ఉమ్.
కానీ వ్యాపారం అభివృద్ధి చేసుకోవాలని ఉద్దేశంతో మన కస్టమర్లకి తక్కువ రేటుతోనే అందిస్తున్నారు వాళ్ళు.
ఉద్దేశంతో వాళ్ళు మంచి క్వా- ఆ, మంచి ఆహా.
రెండోది అంతకుముందు ఆయన చెప్పేవాడు కొంచెం ఇబ్బందిగా ఉంది గట్టానని.
టేస్ట్ అది ఎలా ఉంటుందో? ఆయిల్ ఆయిల్గా అలాగే ఏం లేకండి లేదు.
ఆ టేస్ట్ సూపరు, అలాంటిది ఏమీ లేదు.
నిజంగా వీడియో కోసం అయితే చెప్తూ లేదండి, నిజంగానే అసలు ఎక్కడ ఆయిల్ కనిపించదు.
వీడియో కోసం చెప్తే ఎన్ని రోజులని చెప్తాము, వీడియో కోసం కాదు.
మనం ఏదైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు నిజంగా స్టార్టింగ్లో లాభాన్ని ఆశించకుండా తక్కువగా లాభాన్ని చూసుకుని ఇలాగ స్టార్ట్ చేయాలి. అలా అయితేనే మనకి డెవలప్మెంట్ బాగుంటుంది. అది నేను పని అందరిలో చూశానండి. నాలుగు నెలల్లోని చాలా సక్సెస్ అయ్యాడు.
ఇక్కడ చిన్నగా పెట్టాను. పెట్టిన తర్వాత ఆంటీ గారే నన్ను తక్కువలోనే రెండు వందలు అలాగా స్టార్ట్ చేస్తే
ఆ, ఎంత నువ్వు స్టార్టింగ్ ఎంత తక్కువ అంటే ఒక రెండు వందలు మూడు వందలు రెండు వందలు
రెండు వందలకి ఏమో అవ్వదు కానండి, ఏమంటే ఒక ఐదు వందలతో స్టార్ట్ చేశారు.
ఫణీంద్ర గారు మిరగాయ బజ్జీ నాలుగు మిరగాయ బజ్జీ
తింటావా?
అలాగలా పెరిగింది అన్నమాట.
ఆ,
పెరిగింది. వాళ్ళ అమ్మగారు వాళ్ళ మిస్సెస్ మొత్తం వాళ్ళందరూ కూడా కష్టపడతారు కాబట్టి ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం జరుగుతుంది.
వేడిగానే బాగా హాట్గా ఉండాలి.
జరుగుతుంది.
మీరు ఎవరైనా కష్టపడాలనుకున్నప్పుడు ముందు కష్టప బిజినెస్ చేసుకోవడం చాలా మంచిది.
ఇలా బిజినెస్ చే
ఎందుకంటే ఒకరి దగ్గర మనం కష్టపడితే వాడు రెండు వేలు మూడు వేలు ఇస్తాడు. కానీ ఇలా కష్టపడడం వల్ల మనం సదాశక్తిగా కష్టపడ్డామన్న ఆనందము దొరుకుతుంది, టైం ఉంటుంది, ఆడవాళ్ళకి అందరూ కూడా వర్క్ చేసుకోవడానికి బాగుంటది, బాగుంటది.
ఇంటి దగ్గర మనకు టైం సరిపోతుంది, మన పిల్లలకి కూడా మనం టైం స్పెండ్ చేయొచ్చు అన్ని విధాలా కూడా మంచిగా. అంటే ఇది ఆ, మా కొంతమంది అనుకుంటారు ఇవన్నీ చేయడంలో మనకు చాలా పని ఎక్కువైపోద్ది, దానివల్ల చేయలేము అనేసి. ఆ విషయంలో మీకు ఎవరు హెల్ప్?
లేదండి, ఏ పనైనా సరే మనం ఇష్టపడి చేస్తే ఎంత కష్టమైనా సరే ఇబ్బంది ఉండదు.
ఏదైనా కష్టం అనిపించదు.
ఈ పనిలో మనం చాలా ఇష్టపడి చేస్తున్నాం మేము, దాన్ని బట్టి మాకు ఇబ్బంది ఏమీ లేదు.
కుర్రోడికి నెలకు వచ్చి పాతిక వేలు శాలరీ వస్తుంది అయినా.
అయితే పని ఉప్- ఇప్పుడైతే నీకు ఎలా ఉంది? బండి అది నువ్వే స్వయంగా తయారు చేసుకుని ఇక్కడ వరకు వచ్చావా?
ఈవిడే నాకు బండి స్పాన్సర్ చేసిన ఆవిడ ఇంకా అక్కడ పెడుతుంటే అక్కడ కాదు సెంటర్లో పెట్టుకో, బండి ఉంది మనకి, బండి వస్తాననేసి నాకు ఆవిడే బాగా సపోర్ట్ చేశారు.
ఆహా, చూడండి, తను చిన్నగా ఇంటి దగ్గర పెడుతూ ఉంటే ఈ ఆంటీ గారంట బండి ఉంది ఇలాగా మెయిన్ సెంటర్లో పెడితే నీకు బాగుంటుంది అని సలహా ఇవ్వడమే కాకుండా బండి కూడా ఇచ్చి ఇంతగా సపోర్ట్ చేశారు. నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా మనకి ఆ, స్నేహితులుగా బంధువులుగా ఉండడం చాలా మంచిదని. ఇక్కడ తిని చేసిన కాడి నుంచి మీకు టేస్ట్ అది బాగుందా చిన్న?
నేను ఇక్కడికే బాగా వస్తాను. చాలా బాగుందండి, అందుకే ఇక్కడికి వస్తున్నామండి. ఎక్కడ పేటలో ఎక్కడ ఉన్నా ఎన్ని ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి తింటాం.
ఇక్కడికి వచ్చి తింటా ఎందుకంటే అంత టేస్టీగా, ఆహా, టేస్ట్ బాగుంది కాబట్టి అదే.
డైలీ కస్టమర్ నేను. టేస్ట్ బాగుంది కాబట్టి డైలీ కస్టమర్ నేను.
చూసారు కదండి, మంచి బిజినెస్ ఐడియా నాకైతే అనిపిస్తుంది. నేను ప్రెస్టేజ్కి పోయి అఫీషియల్గా ఉంటుందని బట్టల బిజినెస్ స్టార్ట్ చేశాను, కానీ అదే నాకు కష్టాన్ని తెచ్చుకొచ్చింది.
ఏ ఎవరేమనుకుంటే నాకెందుకు అని చక్కగా తను ఈ Evening snacks business చేసుకుంటూ నాలుగు నెలల్లోనే మంచి సక్సెస్ని చూశారు. కాబట్టే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏం కాదు. చూసారు కదా, మా షాపు పక్కనే మంచి సెంటర్లో పెట్టుకున్నాడు. మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఎవరో ఏదో అనుకుంటారని మనం ఏది చేయకూడదండి. ఈ రోజు అనుకునే వాళ్ళు మన కష్టాల్లో ఉంటే వాళ్ళు ఏం చూడరు. మనల్ని తక్కువ చేసే వాళ్ళని ఎప్పుడు కూడా మనం ఫ్రెండ్స్గా అనుకోకూడదు. మనల్ని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేసే వాళ్ళే మనకు నిజమైన స్నేహితులు. ఈ వీడియోలో చూసారు కదా, ఆంటీ గారు వాళ్ళకి ఏమీ అవరు మాకు తెలిసిన మట్టుకు ఈ ఊర్లో, కానీ బండి ఇచ్చారు, మాట సాయం చేశారు. అలాంటి వారు స్నేహితులుగా ఉండడం మంచి సక్సెస్ని మనం చూడటానికి అవుతుంది. కాబట్టి నేను కూడా మీకు చెప్పేది ఏంటంటేనే, ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేయండి. ఫుడ్ అంటే కర్రీ పాయింట్స్, బిర్యానీ పాయింట్స్, ఇలాగ స మార్నింగు టిఫిన్ సెంటర్ కానీ, ఇలాగ ఈవినింగ్ స్నాక్స్ కానీ పెట్టుకున్నారనుకోండి, తక్కువ పెట్టుబడితోనే మంచి లాభాన్ని చూస్తారు. ఈ రోజుల్లోని లాభం ఉందంటే కష్టం కూడా ఉంటుంది కదా, అలాగే కొంచెం కష్టం ఉంటుంది. మీకు ఎక్కువ డెవలప్మెంట్ అయిందనుకోండి, ఎవరైనా కొంచెం అంట్లు కడగడానికి పెట్టుకోవచ్చు మీకు ఇష్టమైతే, లేదంటే మీరే చేసేసుకోవచ్చు. ఏముందండి, స మధ్యాహ్నం వరకు కొంచెం రెస్ట్ తీసుకుంటారు, మధ్యాహ్నం నుంచి మొదలు పెడతారు, నైటు తొమ్మిది ఆ టయానికి అయిపోతుంది కదా, ఇంకెందుకు భయము. నేనైతే ఇదే రికమెండ్ చేస్తాను. మీలో ఎవరికైనా అవకాశం ఉంటే ఇలా చేయడానికి చిన్నగా ఇంటి దగ్గర కొంచెం కొంచెంగా వేసుకుని స్టార్ట్ చేయండి. మీకు బాగుంది, మీ చుట్టుపక్కల వారికి మీ టేస్ట్ అది నచ్చి ఇంకా జనం వస్తున్నారంటే ఎక్కువగా అభివృద్ధి చేసుకుని మంచి సెంటర్లో ఇలాంటి బండి ఏదైనా చూసుకుని పెట్టుకోండి. చూడండి, నైట్ అయినా కానీ జనం ఎంత ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ఫాలో చేయండి.